కొత్త హీరోయిన్లను దిగుమతి చేసుకుంటున్న ఈ రోజుల్లో సినిమా ఫీల్డ్లో తనకిక హీరోయిన్ అవకాశాలు రావనే నిజాన్ని మా అక్క తట్టుకోలేకపోయింది.
నేను మదర్ క్యారెక్టర్ చేయాలా? What you mean? Me hero hit అయిన అన్ని సినిమాల్లోనూ నేనే హీరోయిన్ అన్న సంగతి మర్చిపోయాడా? మీ హీరో ఏజ్ నా ఏజ్కి రెట్టింపు కన్నా ఎక్కువ అన్న విషయం గుర్తుంచుకోమనండి.
అక్క
అక్క ఆంటీ అని పిలిస్తే మీ ఏజ్ని బట్టి నా ఏజ్ని క్యాలిక్యులేట్ చేస్తారు. మేడం అని పిలు.
ఐదు లక్షలు ఇస్తానన్నారు, ఇస్తానన్న డబ్బు వద్దండం ఎందుకని?
షటప్! ఈరోజు అమ్మ క్యారెక్టర్ వేయడానికి ఒప్పుకుంటే రేపు అమ్మమ్మ క్యారెక్టర్ వేయమని ఇంకొకరు అడుగుతారు. డబ్బు కోసం నా ఇమేజ్ని చంపుకోలేను. నా చెల్లెల్ని హీరోయిన్ని చేసి నేను హీరోయిన్గా సంపాదించిన దానికంటే ఎక్కువ సంపాదిస్తాను. ఇలాంటి వెధవ సలహాలు ఇవ్వకు. వెళ్ళో కాలేజ్కా? ఈ రోజు నుంచి నువ్వు కాలేజ్కి వెళ్ళనక్కర్లేదు.
అదేంటక్కా,
నిన్ను హీరోయిన్ని చేయాలనుకుంటున్నాను.
నాకు ఆర్టిస్ట్ అవ్వాలని లేదు, నాకు సినిమాలంటేనే అసహ్యం.
నీ నిర్ణయం నాకు అవసరం లేదు. ఇది నా కన్ఫర్మేషన్. చెప్పింది విను.
నువ్వు హీరోయిన్ అయ్యి డబ్బు తప్ప ఏం సంపాదించగలిగావు? నీలాగా గ్లామర్ పిచ్చితో జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళని ఎంతమందిని నేను చూశాను. నువ్వు కూడా.
షటప్! నాకు కావాల్సింది నీ సజెషన్ కాదు, నా డెసిషన్ చెప్పానంతే. చెప్పింది వినకపోతే చెప్పే పద్ధతి వేరేలా ఉంటుంది.
హెయిర్ వెనక్కి, ఫుల్ స్ట్రైట్. చెప్పండి మేడం, ఫేస్ స్ట్రైట్, కొంచెం హెయిర్ వెనక్కి.
ఎంత ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తే అన్ని అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. చెప్పింది చెయ్యి.
Okay, ready,
Okay,
smile, ready, okay, steady, okay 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 madam, profile కొంచెం పైకి చూడండి, స్మైల్.
ఓకేనా?
ఈ మాత్రం దానికి సిగ్గుపడితేలా? దీని తర్వాత బాత్రూంలో స్టిల్స్, బికినీలో స్టిల్స్ తీయాలి.
ఎలా ఉంది?
ఫుల్ బాటిల్ తాకిన ఎక్కని కిక్కు ఈ ఫోటోలు చూస్తే ఎక్కేస్తుంది.
నిజంగా
ఎక్సలెంట్. ఏ యాంగిల్లో ఫోటోలు చూసినా అద్దరిపోతుంది.
చెప్పాను కదా, నా చెల్లెలు నన్ను మించిన అందగత్తని.
ఈ ఫోటోలు గాని బయటికి వెళితే ప్రొడ్యూసర్స్ కాల్ షీట్ల కోసం మీ ఇంటి ముందు క్యూ కడతారు.
మరి హీరోకి ఫోన్ చేసి చెప్పండి.
షూర్.
నమస్కారం అండి హీరో గారు, నేను ప్రొడ్యూసర్ దండే శ్రీనివాసరావును మాట్లాడుతున్నాను. మన సినిమాలో హీరోయిన్ కోసం ఒక మంచి అమ్మాయిని చూశాను సార్. మనం చూసిన అమ్మాయిల కంటే ఈ అమ్మాయి best sir. Front profile Tollywood, back profile Bollywood. సినిమాలో రెయిన్ సాంగ్ పెడితే ఫిఫ్టీ డేసు, రేప్ సీన్ పెడితే హండ్రెడ్ డేసు. మీ రేసే స్టెప్పులకి ఈ అమ్మాయి ఎక్స్పోజింగ్ని మిక్సింగ్ చేశామనుకోండి, మన సినిమా ఎక్కడికో వెళ్ళిపోద్ది. అమ్మాయి cent percent sex appeal sir. అమ్మాయి ఎవరో కాదు, హీరోయిన్ మాధురి సిస్టరే. మాధురి పక్కనే ఉంది, ఒక్కసారి మాట్లాడండి.
ఏమండి హీరో గారు, ఎలా ఉన్నారు? నేను గుర్తున్నానా? <laughs> You naughty. <laughs> మీరు చేయబోయే మూడు సినిమాల్లో నా చెల్లెల్ని హీరోయిన్గా చేస్తానంటే ఓకే బాయ్. హీరో సైడ్ నుంచి ఓకే, మీరేమంటారు?
హీరో గారు ఓకే అంటే నేను ఓకే. ఆయన చెప్పిన తర్వాత ఇక నేను చెప్పేదే ఉంది, ఆయన ఎలా చెప్తే అలా. రేపు వస్తాను.
వెళ్ళండి. రమ్య, ఓ ఇక్కడే ఉన్నావా? డేట్స్ ఇస్తాననగానే ప్రొడ్యూసర్లు పండగ చేసుకునే హీరోతో హీరోయిన్గా చేయబోతున్నావు. You are very lucky. అర్థం కాకపోవడానికి నువ్వు చిన్నపిల్లవు కాదుగా. ఆ హీరోతో నువ్వు కొంచెం క్లోజ్గా ఉన్నావనుకో, హీరోయిన్గా బిజీ అయిపోతావు.
నా జీవితం గురించి స్వయంగా నిర్ణయాలు తీసుకునే అధికారం, ఆలోచించుకునే తెలివితేటలు నాకున్నాయి.
ఏంటి నీకు తెలిసిన జీవితం? లైఫ్లో కరెన్సీ లేకపోతే అన్ని క్వశ్చన్ మార్కులే. అదే డబ్బుంటే పొగరుని పవర్ అంటారు, గర్వాన్ని హోదా అంటారు, చేతగాంతనాన్ని స్టైల్ అంటారు, పనికి మాలిన వేషాన్ని ఫ్యాషన్ అంటారు. That is power of money. రేపు నిన్ను తీసుకొచ్చి పరిచయం చేస్తానని హీరోకి చెప్పాను. రేపు ఫస్ట్ ఫ్లైట్కి ఊటీకి వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి రెస్ట్ తీసుకో. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అలాంటి పరిస్థితుల్లో ఇంట్లోంచి పారిపోయి వచ్చేశాను. ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియలేదు. దారిలో మీ కారు కనిపించింది. మీకు తెలియకుండానే అందులో ఎక్కి దాక్కున్నాను. మీతో పాటు మీ వెనకే వచ్చేశాను. లోపలికొచ్చాక మీరు మోహిని భ్రమలో ఉన్నట్టు నాకు అర్థమైంది.
నువ్వేం బాధపడకు. ఏది ఏమైనా నాకు మంచి ఫ్రెండ్ దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇన్ని రోజులు నాకు షెల్టర్ ఇచ్చినందుకు thanks.
ఆ రమ్య, రమ్య, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఏదో యాక్సిడెంటల్గా హార్లిక్స్ అనుకుని సబీనా కలిపావు, దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్కే ఊరేసుకుంటావా? నువ్వు సారీ చెప్పావు, నేను కూడా క్షమించేశాను. అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి ఒడికడతావా?
ఆపుతావా? అంత స్క్రీన్ ప్లే లేదు కానీ వదులు. వదలవయ్యా బాబు.
ఓ sorry.
Okay okay, fan clean చేస్తున్నాను.
ఆ
నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది. నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్గా తిష్టవేయాల్సి వచ్చేది. ఈ డ్రెస్ వేసుకో.
ఇప్పుడు
Yes, now you look smart. వెళ్ళి అద్దంలో చూసుకో.
ఓకే, వద్దులే, అద్దం ఎప్పుడు నాకు అబద్ధమే చెప్తుంది. నువ్వు చెప్పు, నేను ఎలా ఉన్నాను?
మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత అందంగా ఉన్నావు. ఇప్పుడు నువ్వెవరికీ విజిల్ వేయక్కర్లేదు, వాళ్లే నిన్ను విజిల్ వేసి పిలుస్తారు. అందరూ నిన్నే చూస్తారు.
నేను మాత్రం ఎవరిని చూడను.
ఏ ఏం పాపం
తర్వాత చెప్తాను. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి
చేసి?
నాకెదురొస్తే నేను రికార్డింగ్కి వెళ్తాను.
అబ్బో, ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో.
నన్ను అందగాడుగా మార్చిన దగ్గర నుంచి.
ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను. Okay
okay. Ramya, ఏమైంది రమ్య? రమ్య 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 రమ్య, ఏమైంది రమ్య?
షాక్ కొట్టింది,
షాక్ కొట్టిందా? ఇప్పుడు ఎలా ఉంది?
ఒళ్ళంతా పట్టేసినట్టుంది. సుందరం, ఇక్కడికి
డాక్టర్ని తీసుకొస్తాను.
అవసరం లేదు. డాక్టర్ వస్తే ఈ ఇంట్లో నేనున్న విషయం అందరికీ తెలిసిపోతుంది. I'm okay నా.
బాత్రూంలో నేను ఎలా ఉన్నాను?
కింద పడిపోయి ఉన్నావు.
కింద పడ్డాను సరే, నేనెలా ఉన్నాను?
స్పృహ తప్పిపోయి ఇలా ఉన్నావు.
అది సరే, నేనెలా ఉన్నాను?
కింద పడి ఇలా ఉన్నావు. ఇంకా నయం, పడినప్పుడు నీ తల ఆ గోడకో ట్యాప్కో తగిలినట్టయితే పగిలిపోయి నెత్తురొచ్చుండేది. షాక్ ఎందుకు కొట్టిందబ్బా?
ఎన్నిసార్లు అడిగినా నా అవస్థ గురించి చెప్తున్నాడు తప్పితే నన్ను నగ్నంగా చూశానని చెప్పడం లేదు. మిగతా మగాళ్ళకి సుందరానికి ఎంత తేడా, నా క్షేమం గురించి ఆలోచించాడు తప్పితే నగ్నంగా ఉన్న నన్ను కామంతో చూడలేదు.
ఛా, షార్ట్ అయి చచ్చింది. ఏంటి ఆలోచిస్తున్నావు?
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
అవునవును, నన్ను మొత్తం మార్చేసి బట్టలతో సహా అందగాని చేసావుగా.
నేనన్నది బట్టల అందం గురించి కాదు, మనసు అందం గురించి. నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
ఇప్పుడు కాదు, నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చాక చెప్తాను.
నేను కూడా ఒక విషయం చెప్పాలి.
ఏంటది?
నేను అప్పుడే చెప్తాను. వస్తాను.